ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసింది. దీనికి సంబంధించి గత కొన్నాళ్లుగా కసరత్తు చేస్తున్న కూటమి ప్రభుత్వ నేతలు దానికి సంబంధించి అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేశారు. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నామినేటెడ్ పదవుల కోసం ఆశావాహులు దాదాపుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. 20 కార్పొరేషన్లకు సంబంధించి సభ్యులను నియమించారు. ఈ ప్రభుత్వం పలు నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసింది. ఈ నియామకాల్లో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నేతలకు ప్రాధాన్యతను కల్పించారు. తెలుగుదేశం పార్టీ 16 కార్పొరేషన్ చైర్మన్ పోస్టులు దక్కించుకోగా జనసేన పార్టీకి 3, బీజేపీ నుంచి ఒకరికి అవకాశం దక్కింది. ఆర్టీసీ చైర్మన్ గా కొనకాళ్ల నారాయణను నియమించగా వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అబ్దుల్ అజీజ్ను నియమించింది. అదేవిధంగా 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా లంకా దినకర్, శాప్ చైర్మన్ గా రవినాయుడును ప్రభుత్వం నియమించింది. పదవులు దక్కిన ఆశావాహుల వివరాలు ఇవి. వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అబ్దుల్ అజీజ్, శాప్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీకి చెందిన అనిమిని రవినాయుడు ఎన్నికయ్యారు. గృహ నిర్మాణ సంస్థ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ బత్తుల తాతయ్య బాబును నియమించింది. ఏపీ ట్రైకార్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీకి చెందిన బొరగం శ్రీనివాసులు నియమితులయ్యారు. ఏపీ మారిటైమ్ బోర్డు చైర్మన్ గా తెలుగుదేశం పార్టీకి చెందిన దామచర్ల సత్య నియమితులయ్యారు. సీడాప్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీకి చెందిన దీపక్ రెడ్డి, అదేవిధంగా మార్క్ ఫెడ్ చైర్మన్ గా ఆ పార్టీకి చెందిన కర్రోతు బంగారాజు నియమితులు అయ్యారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా మన్నె సుబ్బారెడ్డి, ఏపీ ఐఏసీ చైర్మన్ గా మంతెన రామరాజు, పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గా Nandam Abaddayya, AP tourism development corporation chairman గా నూకసాని బాలాజీ ఎంపికయ్యారు. ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నేత కొనకళ్ల నారాయణ, వైస్ చైర్మన్ గా మునిరత్నం ఎంపికయ్యారు. పట్టణాభివృద్ధి మౌలిక సదుపాయాల కార్పొరేషన్ చైర్మన్ గా పీలా గోవింద సత్యనారాయణను నియమించారు. లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ గా పిల్లి మాణిక్యాలరావు నియమితులయ్యారు. ఇక వినియోగదారుల రక్షణ కౌన్సిల్ చైర్మన్ గా పీతల సుజాత, ఏపీటీసీసీ చైర్మన్ గా వజ్జ బాబురావు నియమితులయ్యారు. జనసేనకు 3 స్థానాలు అంటే కార్పొరేషన్ చైర్మన్లు దక్కాయి. ఆంధ్రప్రదేశ్ ఎస్ఎంఎంఈడిసి చైర్మన్ గా తమ్మిరెడ్డి శివశంకర్ నియమితులయ్యారు. అదేవిధంగా జనసేనకు నుంచి పౌర సరఫరాల కార్పొరేషన్ చైర్మన్ గా తోట సీతారామ సుధీర్ నియమితులయ్యారు. ఏపీ టిడ్కో చైర్మన్ గా జనసేనకు సంబంధించిన కీలక నేత వేములపాటి అజయ్ కుమార్ ను నియమించారు. ఇక 20 సూత్రాల కమిటీ చైర్మన్ గా బీజేపీకి చెందిన లంకా దినకర్ నియమితులయ్యారు.